Hi hello foodies, welcome to Ammamma Chethi Gorumudda. ఈరోజు మన రెసిపీస్లో టేస్టీ అద్భుతంగా ఉండే గోంగూర పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక్క ముద్ద తినేవాళ్ళు ఈ పచ్చడి ఈ విధంగా చేసుకొని తింటే నాలుగు ముద్దలు తింటారండి. ఈ పచ్చడి నాకు మా అమ్మమ్మ గారు నేర్పించారు. రుచి అయితే అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే. రోట్లో చేశాను ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. కడాయిలో నూనె వేసుకొని ఈ తుంచుకున్న ఎండు మిరపకాయల్ని బాగా వేపుకోవాలి. నెక్స్ట్ కొంచెం మెంతులు వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, ఆ తర్వాత ధనియాల పొడి. ధనియాలు ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర పొడి ఉంది అందుకని పొడి వేసాను. దీంట్లోకి వేసేసుకుందాము రోల్లోకి. తర్వాత కొంచెం రుచికి సరిపడా కళ్ళుప్పు కూడా వేసాను. ఇప్పుడు మనం నీట్గా దంచుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి అంతా వేసేయాలి. ఇప్పుడు ఈ విధంగా ఉడకబెట్టిన గోంగూర అంతా దీంట్లోకి వేసేసుకొని నూరేసుకుందాము. ఈ పెద్ద ఉల్లిపాయని దాంట్లో వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇంతే అండి. roti pachadi చేసిన తర్వాత వేడి వేడి అన్నంలో మనము ఇట్లా రోట్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మా అమ్మమ్మ నాకు కలిపి పెట్టేది చిన్నప్పుడు. ఈ వేడి వేడి అన్నము పచ్చడి తీయంగా మిగిలిన పచ్చడిలో నాకు కలిపి పెట్టేది. అసలు ఎంత బాగుండేది అంటే అంత బాగుండేది. ఈ విధంగా కలిపి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎట్లుంది పచ్చడి?
బాగుంది.
బాగుందా? నిజంగా బాగుందా? నచ్చిందా?
సూపర్గా ఉంది.
అవునా, సూపర్గా ఉందా? ఇదిగోండి ఒక ముద్ద మీకోసం, మీరు కూడా తినేసేయండి, అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లానే please support for my YouTube channel. Channel name గుర్తుంది కదా, అమ్మమ్మ చేతి గోరుముద్ద.